Welcome to my channel Madhu Maths Hub. చూడండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ టెట్ 2025 సో పేపర్లు మీకు మ్యాథ్స్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి, ఇంకా మిగిలింది డిఎస్సి ఉంది. సో టెట్లో పేపర్లు ఈ రకంగా మనం ఏ రకంగా ఇచ్చాడో స్టాండర్డ్, సో ఆ రకంగా మనం డిఎస్సి ప్రిపేర్ అవ్వడం చాలా బెటరు. ఎందుకంటే టెట్లోనే చాలా డిఫికల్టీ లెవెల్ చాలా పెంచడం జరిగింది. సో దీని ఆధారంగా మీరు డిఎస్సికి ప్రిపేర్ అయితే మీకు సక్సెస్ ఉంటుంది. చూడండి, ఇది బిట్టు సార్ 12/12/25 మార్నింగ్ షిఫ్ట్ అండి. మార్నింగ్ షిఫ్ట్లో అడిగిన కొన్ని బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ క్రింది వానిలో ఏది పెద్దది అని ఇచ్చాడండి. ఈ క్రింది వానిలో ఏది పెద్దది అంటే చాలా బాగా అడిగాడు క్వశ్చన్. అంటే చూడండి, ఇదేమో డెసిమల్స్, ఓకేనా, డెసిమల్స్, ఇదేమో దశాంశాలు. అదే రెండు ఒకటే, దానికి సంబంధించి మంచి క్వశ్చన్ టెక్స్ట్ బుక్లో చాలా ఈజీగా ఉంటాయి. అలా కాకుండా క్వశ్చన్ ఫ్రేమ్ చేసి ఇచ్చాడండి. మన భిన్నాల్లో ఏది పెద్దదని అడుగుతాడు, కానీ ఇక్కడ డెసిమల్స్ ఇచ్చి ఇదిగోండి 2 to the power of 10 అలా ఇచ్చి ఈ రెండు కాంబినేషన్లో ఏది పెద్దదని అడుగుతున్నాడు. సో ఈజీ అని చూడండి, సొల్యూషన్ 0.1 కదా. సో 0.1 అంటే 1/10 అని రాస్తుంది దాన్ని, ఇంటూ 2 4 10, 2 4 10. చూడండి, 1/10 ఇంటూ 2 4 10 అంటే మీకు వాల్యూ తెలియదండి. 2 4 10 అంటే 1024. మనం ఘాతాంకాలు ఘాతాల్లో నేర్పిస్తాం మనం ఆన్లైన్ క్లాస్లో. 2 4 1 నుంచి 2 4 10 వరకు, 3 4 1 నుంచి 3 4 5, 4 4 1 నుంచి 4 4 5, అలా కొన్ని గుర్తుపెట్టుకోవాలి డిజిట్స్ 9 వరకు. సో అందులో 2 4 10 అంటే ఇంకో 2ని 10 సార్లు గుణించాలండి. 2 2 జా 4, 4 2 జా 8, 8 2 జా 16 అండ్ సో ఆన్. అలాగా 2 4 10 అంటే 1024 వస్తుంది. మరి 1024ని 10తో భాగిస్తే ఒక డిజిట్ ముందు పాయింట్ వస్తుంది, అంటే 102.4. అంటే దీని విలువ ఎంత అంటే 102.4, 102.4. అదేవిధంగా దీన్ని కూడా చూడండి, దీన్ని కూడా డెసిమల్ రిమూవ్ చేస్తే 1024 బై, చూసారా దీని వాల్యూ 1024, నెక్స్ట్ 1.024 అని ఇచ్చాడు. చూడండి, పాయింట్ తర్వాత 3 డిజిట్స్ ఉంది కాబట్టి ఒకటి తర్వాత 3 సున్నాలు వేస్తాం. ఇంటూ ఇది కూడా ఇక్కడ 10 స్క్వేర్ ఉంది 100. చూడండి, 20 20 క్యాన్సిల్. ఇక్కడ కూడా 1024 బై 10 ఉంది, అంటే సేమ్ 1 డిజిట్ ముందు పాయింట్ పెడతాం. అంటే చూసారా, ఇది ఇది సేమ్ వచ్చింది. అంటే దీని వాల్యూ దీని వాల్యూ కూడా 102.4 వచ్చింది. ఈ రెండు సమానమే కాబట్టి ఈ రెండింటిలో ఏ దీనికంటే కొంత ఎక్కువనా సరే ఈ రెండు ఆప్షన్స్ డిలీట్ చేసేయచ్చు. అంటే ఈ రెండు ఆప్షన్స్ ఆన్సర్ కాదని మనకు అర్థమవుతుంది. ఎందుకు ఏది పెద్దదన్నాడు, ఏది పెద్ద అంటే సమానంగా రాకూడదు కదా, ఎందుకంటే ఆప్షన్లో 1 అంటే 2 లేదు కాబట్టి ఈ రెండు కూడా ఎలిమినేట్ చేసేయచ్చు ఇప్పుడే మనం. కాబట్టి నేను అదే చేస్తాను చూడండి, ఎలిమినేట్ చేసేస్తాను. అంటే ఇప్పుడు ఆన్సర్, మన ఆన్సర్ ఈ రెండింటిలో ఏదో ఒకటి అవ్వచ్చు.
చూడండి నెక్స్ట్ దీన్ని కూడా అంతే, డెసిమల్ రిమూవ్ చేస్తే పాయింట్ తర్వాత 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి ఒకటి తర్వాత 3 సున్నాలు, 3 జీరోస్. చూడండి 100 స్క్వేర్ నేను 100 ఇంటూ 100 అనే రాస్తున్నాను. ఇక్కడ 2 zeros 2 zeros 1 0 1 0 cancel. అప్పుడు ఏముంది, 45 ఇంటూ 10 అంటే 450. చూసారా, 102 కంటే 450 పెద్దది కాబట్టి రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని కూడా చెక్ చేయాలి కదా ఫైనల్గా. 1062 బై డెసిమల్ రిమూవ్ చేస్తే 100, సారీ 1000. చూడండి ఇక్కడ 10 క్యూబ్ అంటే 10 ఇంటూ 10 ఇంటూ 10, 10 పదులు 100, 100 పదులు 1000, 1000. చూడండి అప్పుడు 3 zeros 3 zeros cancel, 1062. చూసారు, ఈ రెండు కాదు, ఇది జస్ట్ 450, ఇది కూడా కాదు. కాబట్టి అతి పెద్దది ఏంటంటే 1062. అంటే ఇక్కడ 1062 అంటే మన ఆప్షన్ ఏంటి, ఆప్షన్ 4 పెద్దది, ఆప్షన్ 4 పెద్దది. సో ఈ రకంగా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, చాలా చాలా మంచి క్వశ్చన్, టెక్స్ట్ బుక్లో కనబడవు ఈ క్వశ్చన్స్, ఓన్గా ఫ్రేమ్ చేసి ఇచ్చాడు. టెట్లోనే ఇలాంటి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి ఇచ్చాడంటే మరి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ డిఎస్సిలో ఎలా ఉంటాయో అర్థం చేసుకోండి. ప్రశ్న చూడండి, 4 to the power of x plus 3 ఇదిగోండి ఈ వాల్యూకి సమానం అంట. అంటే 112 plus 8 into 4 to the power of x అయినా ఇదిగోండి ఈ విలువ ఎంత అని అడుగుతున్నాడు. 18x whole to the power of 4x. ఈ విలువ మీకు చేయాలంటే ముందు ఎక్స్ విలువ కనుక్కోవాలి. ఎక్స్ విలువ ఎలా కనుక్కుంటారంటే ఇదిగోండి ఈ డేటా ఉపయోగించి ఎక్స్ విలువ కనుక్కోవాలి. సో మరి దీన్ని మనం సాల్వ్ చేసి ఎక్స్ విలువ ఫైండ్ అవుట్ చేద్దామంటే ఇంపాసిబుల్ వాడు ఇచ్చిన 1 మినిట్లో. కాబట్టి జాగ్రత్తగా చూడండి నేను ఎలా చేస్తున్నాను. వాడు ఇచ్చింది తీసుకుంటున్నాను. 4 to the power of x plus 3 is equal to 112 plus 8 into 4 to the power of x. First నేను ఎక్స్ 0 చెక్ చేసుకున్నా, చెప్పాను కదా దీన్ని సాల్వ్ చేసి సాధించి ఎక్స్ విలువ ఫైండ్ అవుట్ చేద్దామంటే ఇబ్బందే, కొంచెం టైం టేకింగ్ ఇబ్బంది అంటే. కాబట్టి నేను గెస్సింగ్ వెళ్తాను. గెస్సింగ్ చూడండి, ఎక్స్ is equal to 0 పెట్టుకుంటున్నాను నేను. చూడండి ఎక్స్ is equal to 0 పెడితే 4 క్యూబ్ అండి, 64 వస్తుంది ఇక్కడ. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ 0 పెట్టారనుకో, 4 to the power of 0 అంటే 1, 1 ఇంటూ 8 అంటే 8. సో 112 ప్లస్ 8 అంటే 12, రెండు ఈక్వల్ కాదు కాబట్టి 0 అవ్వదండి. ఇప్పుడు నేను ఎక్స్ is equal to 1 పెడుతున్నానండి. 1 x is equal to 1 పెడుతున్నాను. చూడండి ఇక్కడ 1 పెడితే 1 ప్లస్ 3 4 అంటే 4 పవర్ 4. సో 112 అలాగే ఉంటుంది, plus 8 into 4 to the power of 1. చూడండి 4 to the power of 4 అంటే 4 4 జా 16, 16 4 జా 64, 64 4 జా 256. చెప్పాను కదా మన ఘాతాంకాలు ఘాతాల్లో నేర్పిస్తాం అనమాట ఆన్లైన్ క్లాస్లో, అవి గుర్తుండాలి బాగా.
చూడండి, 4 1 జా 4, 4 8 జా 32. సో 112 ప్లస్ 32 ఎంతండి? 144. సో ఈ రెండు కూడా సమానం కాదు, అంటే ఎక్స్ is equal to 1 కూడా కాదు. సో 0 కాదు, 1 కాదంటే ఇంకా 2 3 4 అస్సలు కాదు. కాబట్టి ఇప్పుడు నా గెస్సింగ్ ఏంటంటే ఒకటి కంటే తక్కువ ఉండాలి కాబట్టి ఈసారి నేను ఎక్స్ని హాఫ్ అనుకుంటున్నాను, సగం అని తీసుకుంటున్నాను, ఎక్స్ విలువని సగం అని తీసుకుంటున్నాను. అంటే చూడండి, 4 to the power of 1/2 plus 3 is equal to 112 plus 8 into 4 to the power of x కదా, ఎక్స్ అంటే 1/2, 1/2. ఇది చెక్ చేస్తే మ్యాక్సిమం సరిపోవచ్చండి. ఎందుకు? 0 అవ్వలేదు, 1 అవ్వలేదు, 1 అవ్వలేదు అంటే 2 3 4 అస్సలు కాదు. కాబట్టి 1కి మధ్యలో హాఫ్ కదా, హాఫ్ చెక్ చేసుకుంటున్నాను ఎక్స్ వాల్యూ. కాబట్టి చూడండి, కాస్త కడితే 2 3 6, 7/2 అవుతుందండి, 7/2. ఓకేనా? 112 ప్లస్ 8 ఇంటూ దీన్ని 4ని 2 స్క్వేర్ అని రాసుకుంటాను, పైన 1/2 ఉంది, పైన 1/2 ఉంది. సో ఇక్కడ రాస్తాను చూడండి, ఇక్కడ 4 to the power of 7/2 ఉంది కదా, 4ని కూడా 2 square whole to the power of 7/2 అని రాస్తాను. ఇది 112 ప్లస్ 8 ఇంటూ చూడండి a power m whole to the power of n, a power mn అంటే 2/2 అంటే ఇది క్యాన్సిల్ అయిపోద్దండి, అంటే 2 మిగులుతుంది, అక్కడ 2 మిగులుతుంది. చూడండి ఇక్కడ కూడా a power m whole to the power of n, a power mn అంటే 2 ఇంటూ 7/2 అంటే 2 2 క్యాన్సిల్ అయిపోద్ది. అంటే ఏముంది ఇక్కడ 2 4 7 is equal to 112 plus 16 ఉంది. చూడండి 2 4 7 అంటే 128 అండి, 2 2 4, 4 2 8, 8 2 16, 16 2 32, 32 2 64, 64 2 128, 7 1 2 3 4 5 6 7. 2 4 7 అంటే 128. ఇది కూడా చూడండి, ఈ రెండు యాడ్ చేస్తే 1 సరిపోయింది, అంటే LHS is equal to RHS సరిపోయింది కాబట్టి x is equal to half అండి, హాఫ్. సో మీకు అర్థం కావాలి కాబట్టి నేను చెప్తాను, ఎగ్జామ్ నేను చేయక స్పీడ్గా చెక్ చేసుకుని వెళ్ళిపోయి ఆన్సర్ పెట్టేసి వెంటనే. అంటే ఎక్స్ విలువ ఎంత? 1/2. ఇప్పుడు ఈ విలువ కనుక్కోవాలి మనం. 18x whole to the power of 4x. X అంటే 1/2 కదా, 18 into 1/2 whole to the power of 4 into 1/2. చూడండి రెండు ఇందులో 9 సార్లు, రెండు ఇందులో 2 సార్లు, అంటే భూమి బేస్లో 9 ఉంది, పవర్లో 2 ఉంది. సో 9 స్క్వేర్ అంటే 81. ఆన్సర్ ఎంత? ఇదిగోండి 81, ఆప్షన్ 3, ఆప్షన్ 3. ఏమి లేదు, నేను గెస్సింగ్ మెథడ్కి వెళ్ళాను. నన్ను ఫస్ట్ 0 పెట్టుకున్నాను, ఇక్కడ 6 0 పెట్టుకుంటే 64, ఇక్కడ 64 రాదండి, ఎందుకంటే ఇక్కడే 112 ఉంది యాడ్ చేసేది కాబట్టి 0 ఎలిమినేట్. 1 తీసుకున్నాను, 1 తీసుకుంటే ఇక్కడ 4 4 4 అంటే 256, ఇక్కడ 1 తీసుకుంటే జస్ట్ 200 కూడా అవ్వదు, ఎందుకంటే 112. ఇక మీరు 1 పెడితే 32కి 112, 32కి 112 కలిపితే 200 రాదు, మరి 256 ఎలా వస్తుంది? సో అది కూడా కాదు. కాబట్టి ఎక్స్ హాఫ్ చెక్ చేసుకున్నాను, హాఫ్ పెట్టి చెక్ చేసుకుంటే సరిపోయింది, ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ సరిపోయింది ఎగ్జాక్ట్గా. కాబట్టి ఎక్స్ విలువ 1/2 ఇప్పుడు ఇక్కడ పెట్టేస్తే సో 9 స్క్వేర్ వచ్చింది, 9 స్క్వేర్ అంటే 8. క్లియర్ కదా? ఇలా చేయాలి ఎగ్జామ్లో. నేను మీకు అర్థం కావాలని చెప్పి ఇంత చేస్తాను, అసలు ఇది కూడా చేయనవసరం లేదండి. ఏ ప్లస్ బి అంటే 3ab అంట, ఏబి ఏమో 15 అయినా A square plus B square విలువ ఎంత? ఓకేనా? వాడు ఇచ్చింది తీసుకుంటున్నాం చూడండి, A plus B is equal to 3ab. So A plus B is equal to 3 into AB అంటే వాడు ఇచ్చేసాడు 15, ఇక్కడ రాస్తాను. అంటే అప్పుడు A plus B is equal to 3 15 45. చూడండి వాడు ఏమడుగుతున్నాడు, A square plus B square అంటే దీన్ని స్క్వేర్ చేయాలి కాబట్టి దీన్ని కూడా స్క్వేర్ చేయాలంటే ఇరువైపులా వర్గం చేయగా, స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్. చూడండి, A plus B whole square is equal to 45 square. సూత్రం A square plus B square plus 2ab అండి, 2ab. చూడండి దీన్ని స్క్వేర్ చేయడానికి మీకు షార్ట్ కట్ చెప్పాను. ఒకట్ల స్థానంలో 5 ఉన్నప్పుడు ఎలా చేయాలనేది షార్ట్ కట్ చెప్పాను నేను, స్క్వేర్ ట్రిక్స్ అని. ఆ వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ 5 ఉన్నప్పుడు 5 స్క్వేర్ 25 రాసుకోవాలండి. ఇక్కడ 4 ఉంది కదా, 4 తర్వాత వచ్చే నెంబర్ ఎంత, 5. అవి రెండు లబ్ధం చేయాలి, 4 5 20 ఇక్కడ రాసుకోవాలి. చాలా ఈజీ. ఒకట్ల స్థానంలో 5 ఉన్నప్పుడు స్క్వేర్ ట్రిక్ అని చెప్పేసి నేను వీడియో చేస్తాను, చూడండి చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. 100 వరకు నేర్పించాను స్క్వేర్స్. 5ని స్క్వేర్ చేసేయాలి, 25 వేసేయాలి. ఇక్కడ 4 ఉంది, 4 తర్వాత నెంబర్ 5, అవి లబ్ధం చేయాలి, 4 5 20. ఇప్పుడు చూడండి, A square plus B square, AB అంటే మనకు తెలుసు కదా 15, కాబట్టి 2 into 15 is equal to 2025. మరి A square plus B square is equal to ఇక్కడ 2025 ఉంది, ఇది ప్లస్ 30 అండి, 2 15 అటు వెళ్ళిపోతే మైనస్ 30, మైనస్ 30. ఓకేనా? చూడండి 2000లోంచి ఒక 30 తీసేయండి, ఎంత? లేదా 25 నుంచి 30 తగ్గించండి, 5 ఉంటుంది, 5 2000లో తగ్గించండి, 1995. చూడండి ఈ 25 నుంచి 30 తగ్గించేయండి, ఇంకా 5 బ్యాలెన్స్ ఉంటుంది, 5 2000 నుంచి తగ్గించండి అంటే 1995. అంటే A square plus B square విలువ ఎంత అంటే 1995. ఇదిగోండి చూడండి 1995, ఆప్షన్ 3, ఆప్షన్ 3. సో ఇవన్నీ కూడా ఎగ్జామ్స్లో అడిగిన పెట్టే, సో చాలా ఈజీగా చేయొచ్చు. ఇది చూడండి మెన్సురేషన్, 3D mensuration అండి. అందులో గోళం స్పియర్ సంబంధించి చూడండి, రెండు గోళముల ఘన పరిమాణాలు నిష్పత్తి ఇచ్చేసాడండి. రేషియో ఆఫ్ ఇట్స్ వాల్యూమ్స్ అయినా వాటి ఉపరితల వైశాల్యాల నిష్పత్తి ఎంత? Ratio of Its surface area. చూడండి, ratio of its surface area, వాటి ఉపరితల వైశాల్యాలు ఎంత అని అడుగుతున్నాడు. అంటే మీకు ఇప్పుడు గోళం యొక్క ఘనపరిమాణానికి సూత్రం తెలియాలి, గోళం యొక్క ఉపరితల వైశాల్యాల సూత్రం తెలియాలి. మీకు నేను మెంజురేషన్ మన ఆన్లైన్ క్లాస్లో ఒక్క సూత్రం కూడా బట్టి పట్టకుండా నెంబర్ ఆఫ్ ఫార్ములాస్ అండి. 2D mensuration, 3D మెంజురేషన్లో డయాగ్రామ్ ఆధారంగా నేర్పించాను. అవి మీరు ప్రాక్టీస్ చేస్తే ఇంక మైండ్లో ఉండిపోతాయి అన్నమాట ఫిక్స్డ్గా. కాబట్టి సూత్రాలు అలా నేర్చుకోవాలి. ఇక్కడ నేను ఆ డెరివేషన్ సూత్రాలు అంతా చెప్పను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది. ఓకేనా? మీరు ఆన్లైన్ క్లాస్ ఫాలో అవ్వచ్చు మీరు ఎవరైనా సరే. చూడండి, ఇప్పుడు రెండు గోళాల ఘనపరిమాణాల నిష్పత్తి ఇచ్చేసాడు 64:27. చూడండి, మరి గోళాల ఘనపరిమాణాల నిష్పత్తి, గోళాల ఘనపరిమాణాల నిష్పత్తి సూత్రం చూడండి ఒకసారి. 4/3 5 R1 cube is to 4/3 5 R2 cube అని. సో గోళం ఘనపరిమాణం సూత్రం ఏంటంటే 4/3 5 R cube అండి, 5 R cube. మరి ఇక్కడ మొదటి గోళం కాబట్టి R1 వేసుకున్నాను, రెండోది కాబట్టి R2 వేసుకున్నాను. 4/3 5 R1 cube is to 4/3 5 R2 cube, R2 cube. చూడండి, మన నిష్పత్తి కదా, 4/3 5 4/3 5 క్యాన్సిల్ అయిపోద్దండి. అప్పుడు ఏం మిగిలింది? R1 cube is to R2 cube. కానీ లెక్క ప్రకారం ఎంత ఇచ్చాడు దీని విలువ? ఇదిగోండి 64:27 ఇచ్చాడు. కాబట్టి దీన్ని బట్టి మనం ముందు రేడియస్ కనుక్కోవాలంటే R1 is to R2 కనుక్కోవాలండి. చూడండి, ఈ క్యూబ్ అటు వెళ్తే క్యూబ్ రూట్ అయిపోద్దండి. క్యూబ్ రూట్ అంటే క్యూబ్ రూట్ 64 is to cube root 27. దీన్ని మనం సింప్లిఫై చేస్తే క్యూబ్ రూట్, దీన్ని క్యూబ్ వచ్చేలా 4 క్యూబ్ అని రాసుకోవచ్చు, దీన్ని క్యూబ్ వచ్చేలా 3 క్యూబ్ అని రాసుకోవచ్చు. క్యూబు క్యూబ్ రూట్ క్యాన్సిల్ అండి. అంటే R1 is to R2 ఎంత వచ్చిందంటే 4:3. ఇది వ్యాసార్థాల నిష్పత్తి. మరి ఉపరితల వైశాల్యాల నిష్పత్తి సూత్రం ఏంటంటే 4 5 R square. ఉపరితల వైశాల్యాల నిష్పత్తి చూడండి, ఉపరితల వైశాల్యాల నిష్పత్తి సూత్రం 4 5 R square అండి. కాబట్టి ఇక్కడ 4 5 మొదటిది R1 square is to 4 5 రెండోది R2 square. ఇక్కడ 4 5 4 5 క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఎందుకంటే నిష్పత్తి కాబట్టి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? R1 square is to R2 square. So R1 అంటే 4, 4 స్క్వేర్, R2 అంటే 3 స్క్వేర్, 4 స్క్వేర్ అంటే 16, 3 స్క్వేర్ అంటే 9, 9. సింపుల్ అండి. వాడు గోళాల ఘనపరిమాణాలు నిష్పత్తి ఇస్తే వీటికి వెంటనే క్యూబ్ రూట్ కట్టేయాలి. అంటే 4 3. ఉపరితల వైశాల్యం పడితే వాటిని స్క్వేర్ చేయాలి. 4ని స్క్వేర్ చేస్తే 16, 3ని స్క్వేర్ చేస్తే 9. సింపుల్. ఇదంతా ఇలా చేయక్కవద్దు ఎగ్జామ్లో, అంటే మీకు అర్థం కావాలని చెప్పాను నేను. అంటే చూడండి ఎక్కడ ఉంది మన ఆప్షన్, ఇది కూడా ఆప్షన్ 3 16:9. చూసారు కదా, బిట్స్ అంత అయితే ఈజీగా ఏం అడగలేదు, కాన్సెప్ట్ ఫుల్గా ఐడియా ఉంటేనే చేయగలరు మీరు. అంటే text book content and related content కూడా మీకు ఐడియా ఉండాలి.
ఓకేనా? సో ఇవి 4 క్వశ్చన్స్ చేశాను. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ క్వశ్చన్స్ చేస్తాను. సో మీకు మన వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మన ఆన్లైన్ మ్యాథ్స్ కోర్స్ మీకు కావాలంటే సో నాకు మీరు మెసేజ్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా. So thank you.